అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part eleven. నా మనవడు రాయిలా ఎందుకు మారాడో చెప్పనా అంజు అంటున్న బామ్మ మాటలకి చెప్పండి అమ్మమ్మ గారు అంటుంది గుడ్లు పెద్దవి చేసుకొని చాలా ఆత్రంగా. వాడు పదిహేనేళ్ళ అప్పుడు మీ అత్తయ్య మావయ్య యాక్సిడెంట్లో చనిపోయారు. ఇక అతడి ఇద్దరి చెల్లెళ్ళు తమ్ముడు బాధ్యతని అంత చిన్నప్పుడే నెత్తిలో వేసుకున్నాడు. వాళ్ళ మీద ఈగ కూడా వాలకుండా చాలా ప్రేమగా చూసుకున్నాడు. నా కొడుకు కష్టపడి కంపెనీ పెట్టాడు. ఇక లాభాలు వస్తున్నాయన్న సమయానికి ఇద్దరు యాక్సిడెంట్లో చనిపోతే ఆ కంపెనీ బాధ్యతలని హర్ష తీసుకుంటూ అటు కంపెనీని ఇటు ఇంటి బాధ్యతలని సమానంగా చూసుకుంటూ అంత చిన్న అబ్బాయిని కంపెనీ బాధ్యతలు ఇవ్వడం ఏంటి అని షేర్ హోల్డర్స్ కంపెనీ షేర్స్ని ఎవరి వాళ్ళు తీసుకొని తప్పుకుంటే నా కొడుకు ఫ్రెండ్ మహదేవ్ కన్నా కంపెనీకి అండగా నిలబడ్డాడు. ఇక అప్పుడే తప్పటడుగులు వేస్తున్న పాపాయి తండ్రి వేలు పట్టుకొని ఎలా నడుస్తాడో అలా కంపెనీలో ఒక్కో మెట్టు ఎక్కుతూ మహదేవ్ అండతో నెంబర్ వన్ కంపెనీగా పేరు తెచ్చాడు. కంపెనీ కోసం ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపాడో వాడికి మాత్రమే తెలుసు. మరి ఆయన అలా ఎందుకు మారిపోయారో అమ్మమ్మగారు? అదిత్రి ఎవరికి పుట్టిన కూతురు? అద్వైత నా పెద్ద మనవరాలు. హర్ష తర్వాత పుట్టింది. దివి, అద్వైత హర్ష సొంత చెల్లెలు. హన్షి మాత్రం నా చిన్న కొడుకు కూతురు. మరి సొంత చెల్లెలు అని చెప్పారు? నా మనవడు హన్షిని కూడా సొంత చెల్లెలిలాగే చూసుకున్నాడు కాబట్టి ఎప్పుడు బాబాయ్ కూతురులాగా ఎవరికీ చెప్పలేదు. ఎవరడిగినా నాకున్నది ముగ్గురు చెల్లెళ్ళు అని చెబుతాడు. మరి అద్వైత వదినకి ఏమైంది? ఎక్కడికెళ్ళింది? తిరిగి రాని లోకాలకెళ్ళింది. అద్వైత డిగ్రీ చదివే రోజుల్లో సుధీర్ అనే అబ్బాయి పరిచయమయ్యాడు. ప్రేమ ప్రేమ అంటూ దాని వెనకాల తిరిగాడు. వయసులో ఉన్న అమ్మాయి అలా తిరిగితే ఎవరైనా నిజమే అని నమ్ముతారు కదా. వాడి మాయలో పడేలా చేసుకొని ఇంటిని, ఇంట్లో ఉన్న వాళ్ళని కూడా మర్చిపోయేలా చేశాడు. వాడి ప్రేమతో కాదు, అద్వైత వెనక ఉన్న ఆస్తి కోసం. కానీ నా మనవరాలికి అది అర్థం కాక వాడి మాయలో పడి ఈ ఇంటి నుండి వెళ్ళిపోయి వాడిని పెళ్లి చేసుకుంది. ఇక కొన్ని రోజులు బాగానే సాగింది. అద్వైత తీసుకెళ్లిన డబ్బులు అయిపోవడంతో డబ్బులు తీసుకురమ్మని కొట్టడం, టార్చర్ చేయడం మొదలుపెట్టాడు. అప్పటికి తన కడుపులో ఐదు నెలల అదిత్రి ఉంది. కానీ అవేవీ వాడికి పట్టలేదు.
రోషంగా ఇంట్లో నుండి వచ్చాక నేను ఆ ఇంటికి వెళ్ళను అని మొండిగా వాడు పెట్టే టార్చర్ని భరించేది. కానీ ఏనాడు బిడ్డ ఈ ఇంటికి వచ్చి తన కష్టం ఇది అని ఎన్నడూ చెప్పలేదు. ఇక అలా తన జీవితం నరకప్రాయంగా మారిపోయింది. కడుపుతో ఉన్నప్పుడు సరిగా తిండి పట్టక నా మనవరాలిని చాలా హింసకు గురి చేశాడు. ఇక అద్వైతకి నెలలు నిండాయి. నొప్పులు వస్తుంటే కూడా పట్టించుకోకుండా డబ్బులు తేవట్లేదని చిరాకుతో ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు సుధీర్. ఇక ఇంటి పక్క వాళ్ళు అద్వైతని హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. పుట్టిన వాళ్ళని చూస్తేనైనా వాడి మనసు మారుతుందేమో అనుకుంది. కానీ నా మనవరాలు పురిట్లోనే చనిపోయింది. కొడుకు పుడతాడు అనుకున్నాడు. బిడ్డ పుట్టడంతో అద్వైతని చనిపోయిన తర్వాత కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు. ఇక ఇంటి పక్క వాళ్ళు హర్షకి సమాచారం అందించారు. వెంటనే హాస్పిటల్కి వెళ్ళి తన చెల్లి పరిస్థితి అలా అయిందని కన్నీరు మున్నీరయ్యాడు. ఇక చెల్లి అంత్య అంత్యక్రియలు చేసి పాపని తీసుకొని ఇంటికొచ్చాడు హర్ష. అప్పటి నుండి ప్రేమ అన్న పెళ్ళి అన్న వాడిలో ఏమాత్రం నమ్మకం లేకుండా పోయింది. మెల్లిమెల్లిగా కటువుగా మారిపోయింది వాడి గుండె. పాప తప్ప వేరే ప్రపంచం తెలియకుండా మారిపోయాడు. కళ్ళల్లో పెట్టుకొని పెంచిన చెల్లి తనకి చెప్పకుండా ఇంట్లో నుండి వెళ్ళిపోయింది అన్న కోపంతో తనని సరిగ్గా పట్టించుకోలేదు. వెళ్ళిపోయినందుకైనా హ్యాపీగా జీవిస్తారేమో అనుకున్నాడు. కానీ వాడు చేసే రాక్షసత్వం తెలుసుకొని ఇంకా వాడి గుండె రాయిలా మారిపోయింది. వాడిని చంపడానికి అని ఒకరోజు ఇంటికెళ్ళాడు. కానీ ఆ ఇల్లు వదిలిపెట్టి పారిపోయాడు. ఈ దేశాన్ని వదిలే పారిపోయాడు సుధీర్. వాడిని చంపడం క్షణం పట్టదు. కానీ కోర్టులో కేసు వేశాడు, నా బిడ్డ నాకు కావాలి అని. హర్ష అయినా కానీ భయపడలేదు. ఏ కోర్టైనా ఏ పెద్ద మనిషి అయినా కన్న వాళ్ళకి ముందుగా ప్రాధాన్యత ఇస్తుంది. అందుకే వాడు బ్రతికి బట్టగడుతున్నాడు. ఒకరోజు పాపని షాపింగ్ అని తీసుకెళ్లారు. అప్పుడు పాప ఎలా మిస్ అయిందో తెలియలేదు అంటున్న అన్నపూర్ణ మాటలకి ఒక్కసారిగా షాక్ అయింది అంజలి. అంటే ఆ రోజు నేను పాపని తీసుకొనిచ్చింది ఓ రాక్షసుడికా అనుకుంది మనసులో. ఏం ఆలోచిస్తున్నావంజు అని కదిపింది బామ్మ. అది బామ్మ, నాకు తెలియకుండా నేను ఒక పెద్ద పొరపాటు చేశాను. నేను షాపింగ్కి వెళ్తే పాప పరిగెత్తుకుంటూ కనిపించింది. వెనకే తన ఫాదర్ సుధీర్ కూడా కనిపించారు. వాళ్ళిద్దరూ తమాషాగా ఆడుకుంటున్నారేమో అనుకొని ఆ పాపని తీసుకెళ్ళి అతని చేతిలో పెట్టాను. నేనప్పుడు వాళ్ళిద్దరినీ అంత గమనించలేదు. కానీ మీరు చెబుతుంటే ఇప్పుడు గుర్తొస్తోంది. అవునా, ఆ పాపని సుధీర్కిచ్చింది నువ్వా? అందుకేనేమో హర్ష నీ మీద అంత కోపంగా ఉన్నాడు. ఈ ఒక్క పొరపాటు కాదు అమ్మమ్మగారు, ఇంకో పొరపాటు కూడా చేశాను. ఇంకేం చేశావు అని ఆశ్చర్యంగా అడుగుతుంటే, ఆరాధ్య నేను చాలా బెస్ట్ ఫ్రెండ్స్. తనకి ఇష్టం లేకుండా పెళ్లి చేస్తున్నారని తను అబ్రాడ్ వెళ్ళడానికి నన్ను మనీ అడిగితే మా నాన్నని అడిగి తనకి మనీ హెల్ప్ చేశాను అంటున్న అంజు మాటలకి, అవునా, అంత పని చేశావా? అవునమ్మమ్మ గారు, కానీ ఈయనే ఆరాధ్యని పెళ్లి చేసుకునే ఆయన అని అప్పుడు నాకు తెలీదు. అవునులే, రెండు తప్పులు నీకు తెలియకుండానే జరిగిపోయాయి. అవునమ్మమ్మ గారు. సర్లే, ఏం చేస్తాం, నువ్వే అన్నావుగా శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని. పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయి అంటారు. మీ పెళ్ళి కూడా ఆయన ఆజ్ఞతోనే జరిగింది. వాడి రాక్ హార్టెడ్ని నువ్వే మెల్ట్ చేయాలి అంజు. నీ ప్రేమతో వాడిని మనిషిలాగా మార్చుకో. చాలా మంచివాడు నా మనవడు. ఒక్క మనిషికి కూడా హాని చేసే మనస్తత్వం కాదు. ఎవరినైనా ప్రేమిస్తే ప్రాణం పోయే వరకు వాడి ప్రాణం అడ్డుపెట్టైనా సరే కాపాడుకుంటాడు. వాడి మనసుని నువ్వు గెలుచుకుంటే మాత్రం నీ అంత అదృష్టవంతురాలు ఇంకొకరుండరు అని చెబుతున్న బామ్మ మాటలకి ఆలోచనలో పడింది అంజు. ముక్కు మొహం తెలియని మనిషి, పెళ్లిలో తప్ప ఇంతకు ముందెన్నడూ చూడని అతన్ని ఒక్కసారిగా ప్రేమించాలి అంటే కష్టమే, కాస్త టైం పడుతుంది. అతను అంజు గురించి ఆలోచిస్తున్నాడా అంటే అతడిలో ఉన్న బీస్ట్ని చూపిస్తాడు కానీ కనీసం మనిషిలాగా కూడా చూడట్లేదు. తనకి ఆమె మాటలతోనే ఎలా ప్రేమ పుడుతుంది? చూద్దాం ఎవరు మొదటగా లవ్లో పడతారో. మూడు ముళ్ళ బంధం ఇద్దరి మనసులని ఎప్పుడు ఒక్కటి చేస్తుందో. అంజు డౌట్స్తో పాటు మీ డౌట్స్ కూడా క్లియర్ అయ్యాయని అనుకుంటున్నాను. ఇక బీస్ట్ బాబు మనసులో ప్రేమ అంటారా, అది నేను చెప్పను, కాలానికే వదిలేస్తున్నాను. అంతలో మేడ్ వచ్చి ఆమెకు క్యారెట్ జ్యూస్ చేతిలో పెట్టి వెళ్ళిపోతుంది. దాన్ని చూసిన అంజు ఫేస్ అంతా వికారంగా పెట్టి అమ్మమ్మ గారు అంటుంది. ఏం చేస్తాను తల్లి, ముక్కు మూసుకొని తాగేసి. అబ్బా తప్పదా? తప్పదు అంజు, నా మనవడు ఇంట్లో లేడు అన్నట్లే కానీ వాడికి ఇల్లు నిండా కళ్ళే ఉంటాయి. ఇప్పుడు నువ్వు తాగకుండా ఉన్నావంటే ఖచ్చితంగా తెలిసిపోతుంది. తర్వాత వాడు ఇచ్చే పనిష్మెంట్ నీకు తెలియంది కాదు అంటున్న బామ్మ మాటలకి అది కూడా కరెక్టే అనిపించి తప్పక మనసొప్పక ముక్కు మూసుకొని గటగట తాగేసి గొంతులో నుండి నోట్లోకి వస్తున్న జ్యూస్ని బయటకు పంపించడానికి మూతి మూసుకొని వాష్ బేషన్ దగ్గరికి వెళ్ళి వామిట్ చేస్తుండగా ఆగు అన్న బేస్ వాయిస్ వినిపించగానే ఉలికిపడి అడుగు ముందుకు వేసేదల్లా అక్కడే ఆగిపోతుంది. బామ్మ అక్క నుండి మెల్లగా బయటకు వెళ్ళిపోతుంది. ఏం చేస్తున్నావు అన్నాడు హర్ష. ఇక నోట్లోకి వచ్చిన జ్యూస్ని గుటుక్కున మింగేసింది కష్టంగా, గరళాన్ని గొంతులో నింపుకున్న శివుడిలా. ఇక అతడి పిలుపుకి వెనక్కి తిరుగుతుంది అంజు. రూమ్ డోర్ని క్లోజ్ చేసి ఆమెను చేరి ఒక్కో అడుగు ముందుకు వేస్తుంటే భయంతో వెనక్కి అడుగులు వేస్తూ గోడ అడ్డు రావడంతో అలాగే గోడకి అతుక్కుపోతుంది అంజు. ఆమె రెండు వైపులా చేతులు ఉంచి ఏం చేస్తున్నావు వైఫీ అన్నాడు హస్కీనెస్ హార్డ్నెస్ కలిపిన గొంతుతో.
ఏ ఏం లేదు అని తడబడుతూ చెబుతుంది. అతని శ్వాస ఆమె మోముకి వెచ్చగా తగులుతుంటే ఎందుకిలా టెన్షన్ పడుతున్నావు అంటూ నుదిటిన చేరిన చెమటని వేలితో తుడుస్తూ అంటాడు. అది ఏం లేదు హర్ష సార్ అంటుంది కష్టంగా పలుకుతూ. నువ్వు ఏం లేదు అంటే నేను నమ్మాలా? వాష్ బేసిన్ దగ్గరికి అలా పరుగులు తీస్తున్నావు. ఇప్పుడు నేను రాకపోతే క్యారెట్ జ్యూస్ని బయటకు పంపించే పనిలో ఉండేదానివి కదా అంటున్న అతడి మాటలకి ఏం మాట్లాడాలో అర్థం కాక అలాగే నిలబడిపోయింది అంజు. చెప్పు అన్నాడు కొంచెం సీరియస్గా. అవును అన్నట్లు తల నిలువుగా ఊపింది. ఇంకా దగ్గరికి వచ్చి ఆమె చేతులని అతడి చేతులతో పెనవేస్తూ గోడకి అదిమి పెట్టగానే అతడి స్పర్శ తగిలి ఒక్కసారిగా గుండె వేగం అమాంతం పెరిగిపోయింది అంజలికి. ఆమె హార్ట్ బీట్ అతడికి లయలా వినబడుతుంటే ఎందుకిలా టెన్షన్ పడుతున్నావు అన్నాడు ఆమె ఫేస్పై పడ్డ కురులని చూసి ఎయిర్ బ్లో చేస్తూ. అతడి శ్వాస గట్టిగా తగలగానే కళ్ళు గట్టిగా మూసేసింది అంజలి. లుక్ ఎట్ మీ వైఫీ అన్నాడు. చూడలేదు అతను అంత దగ్గరగా ఉంటే. Look into my eyes అన్నాడు మరొకసారి. ఇంకోసారి చెప్పించుకునే ఉద్దేశం ఆమెకు లేక కళ్ళని పైకెత్తి అతన్ని చూసింది అంజు. ఆమె చేప కళ్ళు టపటపలాడిస్తూ పెద్దగా ఉన్న కలువ కనులు అలా చూస్తుంటే బాబు చూపులకు చలించుతాడా? నెవర్. ఏమైంది, ఎందుకలా టెన్షన్ పడుతున్నావు అని అడిగాడు మళ్ళీ. మీ మీరు నన్ను ముట్టుకున్నారని అంటుంది నత్తి నత్తిగా. స్టెమర్ డిసీజ్ గానీ ఉందా అనగానే లేదు అన్నట్లు తల గిరగిరా తిప్పింది. మరి అలా ఎందుకు మాట్లాడుతున్నావు? చెప్పాను కదా హర్ష సార్, మీరు దగ్గరికి వస్తేనే నాకు ఒంట్లో చెమటలు పడతాయి. అలాంటిది మీరు నన్ను టచ్ చేస్తుంటే నా గుండె తెగ కొట్టుకుంటోంది అని ఇన్నోసెంట్గా ముద్దుగా చెబుతుంటే బీస్ట్ బాబు ఫేస్లో చిన్నగా స్కార్ఫ్ అలా వచ్చి వెళ్ళిపోయింది. అది అంజు పాపకి కనిపించదులేండి. ఇక ఆమెతో పెనవేసిన చేతులని వెనక్కి తీసుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. పాప అతని మాయ నుండి తేరుకునే వరకే ఓ నిమిషం పడితే చేతిలో ఏదో స్పర్శ తెలుస్తుంటే కళ్ళు కిందకి దించి చూసుకుంది. చేతిలో ఉన్న బాక్స్ చూసి ఏంటా అని ఆలోచిస్తూ అదుపు కాని ఎద సవ్వడిని ఎలా అదుపు చేసుకోవాలో అర్థం కాక మెల్లగా వెళ్ళి బెడ్ మీద కూర్చొని బాక్స్ వైపు చూసింది అంజు. బాక్స్లో ఏముందంటారు మాస్టారు? రేపటి వరకు చెప్పడానికి ట్రై చేయండి my dears. ఈ లవ్ సింబల్ మీకే తీసుకోండి, మన హర్షబాబుని అంజు బేబీని ఇంతలా ఆదరిస్తున్నందుకు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.